మంత్రివర్గం రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు అయితే మనకు రావడం జరిగింది. తెలంగాణ వాటా జలాల్లో ఒక్క చుక్క కూడా వదులుకోము. ఈ నెల ముప్పైలోగా కాళేశ్వరం కమిషన్ పూర్తిగా ఆధారాలు అయితే ఇస్తాము. నవంబర్ తొమ్మిదిలోగా అన్ని కలెక్టరేట్లో తెలంగాణ తల్లి విగ్రహాలు ఉంటాయి. చౌటుప్పల్ సంగారెడ్డి వరకు కూడా ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్కు ఆమోదం. ప్రభుత్వ సలహాదారులుగా డాక్టర్ నోరి దత్తాత్రేయుడు. రాష్ట్ర మంత్రివర్గంలో ఈ విధంగా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఏపీ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణాన్ని అడ్డుకునేందుకు అడ్డుకునేందుకు ఎంతవరకైనా కూడా పోరాడతామని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. గోదావరిలో తెలంగాణ వాటా జలాల్లో ఒక్క చుక్క కూడా వదులుకునేది లేదని తేల్చి చెప్పింది. గోదావరి బనకచర్లపై ఇప్పటివరకు జరిగిన పరిణామాలు, భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి జూలై మొదటి వారంలో సీఎల్పీ సమావేశం అయితే ఏర్పాటు చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇవ్వాలని నిర్ణయించాం. రాష్ట్ర సచివాలయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సుమారు మనం చూసుకున్నట్లయితే అర్ధరాత్రి వరకు జరిగిందన్నమాట ఈ మీటింగు. ఈ మీటింగులో ఈ విధంగా కీలక నిర్ణయాలు చెప్పారు. భారాస హయాంలోనే బనకచర్లకు అయితే పునాది అయితే పడిందని చెప్పేసి వీరైతే చెప్పడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకుంటే ఈ కమిటీకి సంబంధించి మీటింగ్లో ఒలింపిక్స్ సంబంధించి సన్నద్ధం చేసేలా ప్రణాళికలు అయితే కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారన్నమాట. సో రాష్ట్రంలో స్పోర్ట్స్కి సంబంధించి నెక్స్ట్ డెబ్బై ఒక లక్షల మంది రైతులకైతే భరోసా అయితే పూర్తయిందని చెప్పేసి చెప్తున్నారు. తెలంగాణ రైజింగ్ పేరుతో two zero four seven vision document రూపకల్పన అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా దీంట్లో భాగంగా రెండు వేల ముప్పై ఐదు నాటికి రాష్ట్రంలో ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా సాధించాలని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నారన్నమాట. మహిళలు, రైతులు, యువత యువకుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఇంద్రేశం, జన్నారం మున్సిపాలిటీల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం కూడా తెలిపింది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని గత భారాస పాలనలో మార్చి మర్చిపోతే మా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అన్ని జిల్లాల కలెక్టర్లు నవంబర్ తొమ్మిదిలోగా తెలంగాణ దగ్గర విగ్రహాలు ఒకటే ఉంటాయి. హైదరాబాద్ చుట్టూ నిర్మించబోయే ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ప్రతిపాదన అయితే బహిర్గతం మంత్రివర్గం ఆమోదించింది. ఆర్ఎన్పి విభాగం తయారు చేసిన మూడు ప్రతిపాదనలు పరిశీలించింది. చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు రెండు వందల ఒక కిలోమీటర్ మూడు అలైన్మెంట్ అయితే తుది ఆమోదం ఇచ్చారు. ఇక పరిపాలనా సంస్కరణలో భాగంగా ఇకపై ప్రతి మూడు మూడు నెలలకు ఒకసారి క్యాబినెట్ సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి భావించారనమాట. ఇక సంగారెడ్డి జిల్లాలో ఇంద్రారం, జిన్నారం మున్సిపాలిటీల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇస్నాపూర్ మున్సిపాలిటీలో అప్గ్రేడ్ చేయాలని చెప్పి నిర్ణయించారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన మున్సిపాలిటీలో కమిషనర్లతో పాటు వివిధ విభాగాల్లో మూడు వందల పదహారు పోస్టులు అయితే ఆమోదం తెలిపారు. తెలంగాణ ప్రభుత్వ సలహాదారులుగా ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు నోరి దత్తాత్రేయుని అయితే నియమించబోతూ ఉన్నారనమాట. ఇక ఏపీ పునర్విభజన చట్టంలో పేర్కొన్న ఉమ్మడి ఆస్తులపై రెండు రాష్ట్రాల అధికారులు కమిటీలు అయితే నిర్మించాలని చర్చించాలని తీర్మానించారు. మహబూబ్ నగర్లో ట్రిపుల్ ఐటీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. హుస్నాబాద్లో శాతవాహన విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో సిఈ సిఈఈ అదేవిధంగా కంప్యూటర్ సైన్స్, ఏఐ తదితర కోర్సులో రెండు వందల నలభై మంది విద్యార్థులతో క్యాంపస్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయబోతూ ఉన్నారన్నమాట. ఇక ఇటీవలే కొత్తగా మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ కుమార్, వాకాటి శ్రీహరి ఈ క్యాబినెట్ భేటీకి హాజరయ్యారు. వీరికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే సో స్వాగతం పలికారు. సో ఈ విధంగా కీలక సమావేశాలు అయితే జరిగినాయి అనమాట క్యాబినెట్లోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.